ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ మహి.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, శ్రీ గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. ఓం నమో ధనవంతరమూర్తి నమః. ముందుగా PMC ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతి వాళ్ళకి శరీరంలో అందరికీ కఫం కఫం కఫం, పిల్లల్లో కూడా బాగా కఫతుల్యాలు. పిల్లలు దగ్గుతూ ఉన్నారు. సీజన్ స్టార్ట్ అయింది. ప్రతిరోజు నాకు 200 కాల్స్ వస్తాయమ్మా, 100 కాల్స్ కఫం గురించి అడుగుతున్నారు. ఈ కఫం కోసం ప్రతి మనిషికి చెప్పే కంటే ఈ వీక్షణం ద్వారా ఇందులో చూసి అందరూ మీ శరీరాన్ని మీరే శుభ్రం పరిరక్షించుకుంటారని ఈ వీడియో చేసి పెడుతున్నారు. చూడండి, కఫదోషం అంటే పిల్లలకి బయట తినే పదార్థాలు, రంగు కలిపిన పదార్థాలు, ఏమిటేమిటో రకరకాల ప్యాకెట్లో ఫుడ్డు, బయట నుంచి తెచ్చే రకరకాల పానీపూరీలు, ఆట్చాట్లు, నూడిల్స్, బిర్యానీలు, ఇట్లాంటివన్నీ పిల్లలకి అసలు పెట్టనే పెట్టవద్దు. పెద్దవాళ్ళు తినొచ్చా అని అడుగుతారేమో, పెద్దవాళ్ళు కూడా తినొద్దు. మీ ఆహారాన్ని మీరే తయారు చేసుకొని అద్భుతంగా ఆస్వాదిస్తూ గోరువెచ్చగా ఉన్నప్పుడు కఫం రావడానికి గల కారణం ఏమిటంటే రంగులమయం. ఈ రంగు ఆ స్లైస్ ప్యాకెట్లు అవి ఇవి అమ్ముతూ ఉంటారు, 4-5 రకాలు ఉంటాయి. ఒక పిల్లోడు తిన్న రంగు ఇంకో పిల్లోడికి నచ్చదు, అట్లా తింటూ ఉంటారు. అది కాకోకుండా పచ్చి పచ్చి పదార్థాలు, ఉడికి ఉడకలేని హాఫ్ బాయిల్డ్ అయినా అవ్వాలమ్మా. పచ్చి తినేదంటే కాయతుల్యాల్లో పచ్చి తినొచ్చు. కొన్ని కొన్ని రకాలు పచ్చి పదార్థాలు అందులో వేస్తూ ఉంటారు. మన దేశానికి ఈ ఆకుకూరలన్నీ ఇవన్నీ వేస్తూ ఉంటారు కదా, పచ్చి ఉల్లిపాయ ముక్కలు పెరుగు కలిపి తింటే ఎంత ఉపయోగం ఉందో అంత అనర్థం కూడా ఉంది. శరీర దారుఢ్యత లేని పిల్లలకి శక్తి, పోషణ, పౌష్టికాహారం అందనటువంటి పిల్లలకి వాళ్ళకి పచ్చి ఉల్లిపాయ పెరుగు కలిపి తింటే కఫం చేస్తుంది. చల్లని నీళ్లు తాగితే కఫం చేస్తుంది. వాళ్ళు రాత్రిపూట సరిగా నిద్రపోతే కఫం చేస్తుంది. ఎందుకంటే నిద్రాభంగం కలిగినా, బయట ఆహారాలు తిన్నా, చల్లని నీళ్లు తాగినా అది అరిగేదానికి సమయం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి మనం తినే ఆహారంలో జీవతుల్యాలు లేవని అర్థం చేసుకోవాలి. అట్లాంటప్పుడు ఏంటంటే పిల్లలకి ఎట్లా పెట్టాలి? గోరువెచ్చని ఆహారం పెట్టాలి. ఆహారాన్ని మెత్తగా ఉడికించి పెట్టాలి. పెద్దవారైనా సరే, పెద్దవారు, పిల్లలు, వృద్ధులు, పెద్దవారు, వృద్ధులు, పిల్లలు, బాగా వృద్ధులు అంటే 80 ఏళ్ళు పైబడిన వాళ్ళు, పెద్దవాళ్ళు అంటే 60-80 మధ్యలో ఉన్నారు, పిల్లలు అంటే 10 పుట్టిన దగ్గర నుంచి 3 ఏళ్ళు 10 ఏళ్ల మధ్య పిల్లలు. ఈ పిల్లలందరికీ ఏమిటంటే ఎప్పుడు కూడా ఇటువంటి ఈ వయస్కులకి గోరువెచ్చని ఆహారం మాత్రమే ఇవ్వాలి, గోరువెచ్చని నీరు. ఇప్పుడు ఏంటంటే శీతలకాలం, శీతలకాలం అంటే సూర్యోదయం లేటుగా అవుతుంది, తొందరగా ముగుస్తుంది. అట్లా శీతలకాలం వర్షాలు, గాలిలో తేమ అధికంగా ఉంటుంది, కఫం చేయటానికి ఛాన్సెస్. దీనికి ఏమిటి చేయాలంటే వారాంతంలో కఫం నిర్వీర్యం ఎట్లా చేసుకోవాలి? పిల్లలకి ఏమిటి చేస్తారంటే తులసాకులు తీసుకొని కొద్దిగా బాగా గుజ్జులాగా చేసి అందులో లవంగ మొగ్గ తాలూకా పైన తల ఉంటుంది, ఆ తల తీసి అది కూడా అందులో నూరి ఒక మిరప గింజ వేసి కొద్దిగా తేనె వేసి వామ పొడి వేసి తులసాకుల రసం, లవంగ పట్ట తాలూకా లవంగ కుమ్ అంటే పైది తల, తర్వాత మిరియం గింజ, తర్వాత తులసాకు రసం, లవంగ, మిరియం గింజ, వాము, తర్వాత తేనె, ఇవన్నీ వేసి పేస్ట్ లాగా చేసి అట్లా నాలుక రాస్తే పిల్లల్లో అద్భుతంగా కఫం తగ్గుతుందమ్మా. అది ఇచ్చిన తర్వాత కాసేపు ఆగాక నోట్లోంచి దాని అంతటా అదే వస్తుంది. కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగిచ్చి సముద్రం కళ్ళు ఉప్పు వాడిస్తూ ఉంటే కఫం తగ్గుతుంది. ఇట్లా మీ పిల్లలకు పట్టే కఫాన్ని నేను చెప్పిన చిట్కా పాటించి అద్భుతంగా మీ పిల్లల ఆరోగ్యాన్ని మీరే పరిరక్షించుకుంటారని శుభం.
ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True zone solar power, super power.